మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
జీలుగుమిల్లి లో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శాంక్షన్ ఆర్డర్లో ఉన్న వర్కులన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, రికార్డ్స్ కరెక్ట్గా పొందుపరచాలని అన్నారు. ఎప్పుడు ఎక్కడ తనిఖీ చేస్తానో తెలియదు కాబట్టి క్రమశిక్షణగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించాలని అన్నారు. నెంబర్ 1 మండలంగా రూపురేఖలు మార్చేటట్లు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, ఎంఆర్ఓ, రెవెన్యూ సిబ్బంది, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, nda కూటమి నాయకులు, విలేకరులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అధికారులకి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజలకి మంచి చేయాలి, ప్రజా సేవ కోసం కోరేటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మేము ఉన్నాం. మీరందరూ కూడా ఏదైతే వ్యవసాయానికి సంబంధించి కానీ అలాగే ఆరోగ్యానికి సంబంధించి కానీ ప్రతి డిపార్ట్మెంట్ వారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, మీ మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. పేదవాడికి ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు, ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టకూడదు. మీ డ్యూటీస్ మీరు పర్ఫెక్ట్ చేసుకున్నంత కాలం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మీరు చేసేటువంటి ఈ ఉద్యోగం మీ బాధ్యత, అలాగే ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యత, అది అంతా మీరందరూ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. అలాగే ఈరోజు nda కూటమి ప్రభుత్వంలో రావడానికి ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. వారికి మేము ముందుగా వారికి ఏ సమస్య వచ్చినా సరే పరిష్కరించాలి, తప్పకుండా వారి సమస్యను తీర్చాలి. ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఒక రోడ్లు లేవు, మంచినీటి ట్యాంకులు లేవు, అలాగే లబ్ధిదారులకు ఇల్లు లేవు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పేదవాడు ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. తప్పకుండా మన ప్రభుత్వంలో అభివృద్ధి ఏంటి అనేది మేము చేసి చూపిస్తాం. అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఏమి ఇబ్బంది ఉన్నా కూడా నేరుగా నా దగ్గరికి వచ్చి తెలియజేయండి. పై అధికారి వల్ల ఇబ్బంది ఉన్నా, అలాగే మీరు చేసేటువంటి వర్క్లో ఇలా చేస్తే మనకు డెవలప్ అవుద్ది, మనం ఇంకా ప్రజలకు మేలు చేయగలం అనేటువంటి మీకు ఒక ఆలోచన ఉంటే తప్పకుండా నాకు తెలియజేయండి. నేను ఈ మండలంలో ఇక్కడే ఉంటాను కాబట్టి, ఎందుకంటే నా మండలం నాకు చాలా ఇంపార్టెన్సీ మీరు కలుగ చేయాలి. ఎందుకంటే ప్రతి డెవలప్మెంట్ విషయంలో నేను ఎక్కడ కూడా రాజీ పడను. ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్గా ఉండండి. ఏ టైంలో ఏ డిపార్ట్మెంట్కి ఎలా వెళ్తానో కూడా తెలియదు. చాలా సీరియస్గా తీసుకోండి, చాలా బాధ్యతగా ఉద్యోగాలు. ఎందుకంటే ఇది మనం అందరం కూడా ప్రజలకు ఇచ్చేటువంటి ఒక బాధ్యత. మీరందరూ కూడా బాధ్యత యుతంగా కాకుండా బాధ్యతగా పనిచేసి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎనీ టైం మీరు డిపార్ట్మెంట్ల వారీగా మీ టైమింగ్స్ మీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి. అలాగే ఏ వర్క్ చేయాలన్నా కూడా నాకు ఇన్ఫామ్ చేయండి. నేను గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ వర్కులు చేసే విధంగా నేను ముందుకు తీసుకెళ్తాను. అలాగే ఇమీడియట్గా చేసేటువంటి వర్కులు ఏవైతే ఉన్నాయో అవి ఏమాత్రం పెండింగ్ పెట్టవద్దు. ట్యాంకులు కానీ, రోడ్స్ కానీ, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించి అనేక ఫండింగ్స్ వస్తున్నాయి. అవి ఏమి కూడా ఆపుకోకుండా వచ్చినటువంటి నిధుల్ని వెంటనే మనం మన మండల అభివృద్ధికి మనం అందరం కూడా కృషి చేయాలి. మీ అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ వారీగా కలిసికట్టుగా మన మండలాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.